తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం కాస్త చల్లబడింది. కానీ దేశంలోని పలు రాష్ట్రాల్లో భానుడి భగభగలు కొనసాగుతున్నాయి. ఎడారి రాష్ట్రం రాజస్థాన్లో ఎండవేడికి ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. రోహిణీ కార్తీ ప్రారంభమైన వేళ రాష్ట్రంలో వేడిగాలులు ప్రజలకు చెమటలు పట్టిస్తున్నాయి. ఎండ ధాటికి ప్రజలు తమ ఇళ్ల నుంచి బయటికి రావటానికి భయపడుతున్నారు. వేడిగాలుల ప్రభావం పెరుగుతోంది. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు చేరుతున్నాయి. ఫలోడీలో అత్యధికంగా 49 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రాజస్థాన్లోని పలు నగరాల్లో పగటి ఉష్ణోగ్రత 45 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంది. ఫలోడి తర్వాత బార్మర్లో 48.2 డిగ్రీలు, జైసల్మేర్లో 48.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మరో 2 రోజుల పాటు ఎండ తీవ్రత ఇదే స్థాయిలో కొనసాగుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. మే 28 తర్వాత వేడిగాలుల ప్రభావం తగ్గుతుందని వెల్లడించింది. 19 మే 2016న ఫలోడిలో 51 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇదిలా ఉంటే ఎండవేడి నుంచి తప్పించుకునేందుకు పలు సూచనలు పాటించాలన్నారు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు. మరోవైపు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో జిల్లా కలెక్టర్లు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఆసుపత్రిలో నిత్యావసర మందులు, పని ప్రదేశాల్లో తాగునీరు, ప్రధాన కూడళ్లలో ప్రజలకు ORS ప్యాకెట్లు అందించాలని ఆదేశించింది. దేశ రాజధాని ఢిల్లీలోనూ పరిస్థితి ఇదే రకంగా ఉంది. ప్రజలు ఎండల తీవ్రతకు అష్టకష్టాలు పడుతున్నారు. ఏదైనా పని మీద బయటకు వచ్చిన వాళ్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరో వారం రోజుల పాటు ఢిల్లీలో ఎండల తీవ్రత కొనసాగుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది.